Okay, good morning. Next part time గా మనం ఏదైతే జాబ్ చేసుకుంటున్నామో ఆ జాబ్ కు ఎటువంటి డిస్టర్బ్ లేకుండా రోజుకి ఒక రెండు నుంచి మూడు గంటలు వర్క్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకునాలి అని మన అందరికి ఉంది కదండి. Welcome అండి. ఒక ఆర్డినరీ లైఫ్ నుండి ఎక్స్ట్రాడినరీ లైఫ్ కు వెళ్ళడానికి జీరో ఇన్వెస్ట్మెంట్ పెట్టి జస్ట్ ఒక రెండు గంటలు కష్టపడితే టూ ఇయర్స్ లో మన ప్లాన్ I అనేది నైన్టీ ఎయిట్ పర్సెంట్ అండి, హౌ అనేది టూ పర్సెంట్ మాత్రమే. ఎందుకు నేను ఈ బిజినెస్ చేయాలనే కాన్సెప్టే మనకు నైన్టీ ఎయిట్ పర్సెంట్ అండి. జస్ట్ ఎలా చేయాలి అనే దానికి చాలా మార్గాలు ఉంటాయి. టూ పర్సెంట్ చెయ్యడము ఇప్పుడు చూడండి, ఎందుకు చేయాలి అనే దాని గురించి నేను ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనము ఒక ఊరు వెళ్తున్నాం అనుకోండి, ఎందుకు వెళ్తున్నామో కాన్సెప్ట్ రెడీ ఉంటే ఏ బస్ ఎక్కాలో ఆటోమేటిక్ గా ఎక్కి వెళ్ళిపోతాం. ఫస్ట్ ఎందుకు అనే దాన్ని మనం నైన్టీ ఎయిట్ క్వశ్చన్ చేసుకుంటే టూ అనేది ఎలా అనేది అదే ముందుకు తీసుకెళ్తుంది. చూద్దాం నెక్స్ట్ డ్రీమ్ లైఫ్. ఇక్కడ చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అండి. సో ఎంత మందిని చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ విషయంలో కాంప్రమైజ్ అయ్యి చదివిపిస్తున్నామండి? ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఎవరికి ఉండదండి మన పిల్లల్ని మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిపియాలి లేదా సిబిఎస్ఈ సిలబస్ లో చదివిపియాలని అందరికి ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏం చేస్తున్నాం అన్నది ఒకసారి మనకు మనం క్వశ్చన్ చేసుకుందాం. నెక్స్ట్ డ్రీమ్ హోమ్ అండి. డ్రీమ్ హోమ్ అనే కలలు చాలా మందికి ఉంటాయి, కానీ మనకు ఉన్నటువంటి ఇన్కమ్ ద్వారా మనం ఏదైనా ఈఎంఐ పెట్టి కొనాల్సి వస్తుంది. సో డ్రీమ్ హౌస్ కట్టుకున్నామని అంటాం కానీ బట్ అది ఈఎంఐలో ఉన్నంతసేపు ఆ ఇల్లు అనేది మనని కాదు. ఎంత మంది ఒక మంచి గుడ్ హెల్త్ ని తీసుకుంటున్నారు, గుడ్ లైఫ్ ని పొందుతున్నారు. ఇవాళ చూసుకుంటే ఎయిట్ ఇయర్స్ పిల్లలకు హార్ట్ స్ట్రోక్ లో వస్తున్నాయి, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వాళ్ళకి B P issue, sugar, some P C O D problem, any health problem అనేది తొందరగా రావడం జరుగుతుంది. సో చూద్దాం నెక్స్ట్ my dream car అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కార్ అనేది నీడ్ అని చెప్పొచ్చు, డ్రీమ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రీసెంట్ గా మ్యారేజ్ అయినప్పుడు హస్బెండ్ వైఫ్ బైక్ మీద పోతే చాలా ఎంజాయ్ ఉంటది లైఫ్. సో నెక్స్ట్ ఒకరు వస్తారు, మిడిల్ లో ఉంటారు, ఓకే, బట్ బ్యాగ్ ముందు పెట్టుకొని జర్నీ చేయొచ్చు. ఇద్దరు వస్తారు, ట్యాంక్ మీదకి ఒకరు అయిపోతారు, వాళ్ళ మీదకి బ్యాగ్ ఒకటి అవుతుంది, మన సారు మధ్యలో ఒకరు, లాస్ట్ కు మనము. సో అప్పుడు ఏమైతది, కారు కొనలేక కాంప్రమైజ్ అయి బండి మీద పోతామే తప్ప తప్పదు కదా, వెళ్ళాల్సిందే. అదే ఒక కారు ఉందనుకోండి, డిక్కీలో సామాన్ వేసుకొని హాయిగా పిల్లలు వెనక కూర్చొని వైఫ్ అండ్ హస్బెండ్ ముందు కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇది ఎంత మందికి నెరవేరుతుందండి? యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు అయినా కూడా చాలా మంది మీ బైక్ మీదనే జర్నీ చేస్తున్నాము. సో మనము వెళ్ళేటప్పుడు హ్యాపీగానే వెళ్తాం, బట్ వచ్చేటోళ్ళు కూడా అవతల నుండి హ్యాపీగానే రావాలి కదా. సో అప్పుడు మనకి ఇక్కడ ఏమైతుంది ఆ నీడ్ గురించి మీరు ఒకసారి ఆలోచన చేయండి. నో బాస్ అని నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు నార్మల్ గా జాబ్ ప్రైవేట్ ఎంప్లాయీస్ చూసుకున్నట్లయితే మార్నింగ్ నైన్ కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, సెవెన్ కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మన బాబుదో పాపదో బర్త్డే ఉందనుకుందాం, పర్ ఇప్పుడు రోజు వర్క్ చేస్తాము, ఒక్క రోజు లీవ్ అడుగుతే ఇస్తాడా అండి? ఇవ్వడు. ఒక వన్ అవర్ ముందు పోతా అన్నా కూడా సో పర్మిషన్ అనేది రాదు. అప్పుడు ఏమనిపిస్తుంది, చి నీ అమ్మ జీవితం గింత బతుకు బతికి నా పిల్లల బర్త్డే కన్నా నా మ్యారేజ్ డే కన్నా ఇంటికి వెళ్తలేను, ఈ బాస్ లేని లైఫ్ ఉంటే బాగుండు. ప్రతి ఒక్కరికి బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలనే ఉంటుంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో నెల గడిస్తే చాలు అన్న సిచ్యువేషన్ ఉంది మనకు. సో బ్యాంక్ లో బ్యాలెన్స్ ఉందా అండి? మీరు ఒకసారి ఆలోచన చేయండి. బ్యాంకులో లక్ష రూపాయలు ఉంటే మన గుండె ధైర్యం ఎట్లుంటది? వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఉంటే గుండె ధైర్యం ఎట్లుంటది? అనుకోకుండా నైట్ మనకి ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది అనుకుందాం, చి నీ అమ్మ నాకేంద్రా నా అకౌంట్ లో లక్ష రూపాయలు ఉన్నాయి, ఈ రాత్రి అంటే నేను బయలుదేరుతా అన్న ధైర్యం ఎట్లుంటది? వామ్మో రేపటి రోజు ఏమన్నా అయితే ఎట్లా, నా అకౌంట్ లో బ్యాలెన్స్ లేవు, నా లైఫ్ ఏంది అన్న ఆలోచన ఎట్లుంటది? ఒకసారి ఆలోచన చేయండి. పేరెంట్స్ ఏమంటారు, అరే నేను కన్నందుకు వాడు కష్టపడకుండా పెరిగితే నాకు అంతే చాలు అని వాళ్ళు అనుకుంటారు. మనం వెళ్ళి అక్కడ ఉంటాం, వాళ్ళు ఏం తింటాలో ఏం అంటాలో కూడా తెలియదు. అంటే ఏ పేరెంట్స్ కు ఉండదండి, నేను పెంచి పెద్ద చేసిన వాడు రేపటి రోజున ప్రయోజకుడై నాకు అన్నం పెడతాడని ప్రతి ఒక్కరు ఆశిస్తారు. కానీ టైం సిచ్యువేషన్స్ మనల్ని డిమాండ్ చేయడం ద్వారా మనం వాళ్ళని విలేజ్ లో ఉంచి సిటీకి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇవన్నీ ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతాయి? నేనైతే ఈ బిజినెస్ ద్వారా అసలు ఎంత మంచి రికగ్నిషన్ పొందుతున్నానో, నా వల్ల పది మందికి నేను హెల్ప్ చేయగలుగుతున్నా అన్న గొప్ప అవకాశం నాకు వచ్చింది అని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో జ్యువెలరీ విషయానికి వస్తే మన మ్యారేజ్ కి ఏదైతే జ్యువెలరీ పెడుతున్నారో అది రిటర్న్ బ్యాంక్ లోకి పోకుంటే అంతకే గొప్ప. ఎందుకంటే మన తగిన అవసరాలకు మనం బ్యాంక్ లో పెట్టుకోవడం జరుగుతుంది. అది తప్పు కాదు. ఏంటి అంటే ఎక్స్ట్రా కొనుక్కోవట్లేదు మనం, ఎందుకంటే మనకు వచ్చేటువంటి శాలరీలు అంతంత మాత్రమే సరిపోతున్నాయి, అడ్జస్ట్ కావాలి, పిల్లలకు సేవింగ్స్ తీసుకోవాలి. సో మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కి వీటికే సరిపోతున్నాయి కాబట్టి మనం కూడబెట్టడం అనేది కావడం లేదు. ఇప్పుడు మనం ప్రజెంట్ ఏం చేస్తున్నాం అనేది ఒకసారి చూడండి. నార్మల్ హౌస్ లో ఉంటున్నాము, నార్మల్ స్కూల్లో పిల్లలను చదివిపిస్తున్నాం, నార్మల్ వెహికల్లో తిరుగుతున్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే రిటైర్మెంట్ తర్వాత కూడా మనం వర్క్ చేయాల్సి వస్తుంది. రియల్ గా మన లైఫ్ లో ఇవి జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఒక వాచ్మెన్, ఒక సెక్యూరిటీ గార్డుని చూడండి, అరవై ఏళ్లకు పాప ఆయన రిటైర్మెంట్ అయినాక కూడా మళ్ళీ వర్క్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఎంతో కొంత వస్తే నాకు తోడు పడుతుంది, రూపాయికి రూపాయి తోడు పడుతుంది అనే ఉద్దేశంతోని తను చేసుకుంటున్నాడు. భారతదేశంలో ఆర్థిక సర్వే ప్రకారం మనకు పెరుగుతున్న ఖర్చులు, మన ఆదాయం అనేది ఒకసారి మనం చూద్దాము. ఫార్టీ ఫైవ్ లో మనకు ఒక టెన్ రూపీస్ ఉంటే ఆ ఫ్యామిలీ మొత్తం గడిచేది చాలా గొప్ప. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ కి వచ్చేసరికి వంద రూపాయలు ఉంటే ఆ ఫ్యామిలీ చాలా బ్రహ్మాండంగా గడిపేదట. సో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ కి వచ్చేసరికి వెయ్యి రూపాయలు ఉంటే చాలా అద్భుతం ఆ ఫ్యామిలీకి. ఇక్కడ చూసుకుందామండి, టూ థౌజండ్ ఫైవ్ కి వచ్చేసరికి పదివేలు ఉంటే గాని ఆ ఫ్యామిలీ గడవలేని పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఒక ఫ్యామిలీకి లక్ష రూపాయలు ఉంటే గాని గడవలేని పరిస్థితి అండి.
సో మనకు ఉన్నటువంటి ఈఎంఐలు కానివ్వండి, పిల్లల ఫీజు కానివ్వండి, కట్టేసరికి మళ్ళా నెల తిరిగి మనకు శాలరీ పడేలోగా ఎక్కడికక్కడికి బ్యాంక్ బ్యాలెన్స్ జీరో. సో ఇటువంటి సిచ్యువేషన్లా మనకి ఏదైనా ఎక్స్ట్రా ఆదాయం సంపాదించుకునే మార్గం ఉంటే బాగుండు అని ఎతికే వాళ్ళు చాలా మంది పీపుల్స్ ఉన్నారండి. ఇప్పుడు మీరు సంపాదిస్తున్న డబ్బు నిజంగా మీ అవసరాలకు సరిపోతుందా? మీరు సంపాదిస్తున్న డబ్బు వచ్చే రెండేండ్లలో లేదా మూడేండ్లలో రెండింతలు కానీ మూడింతలు కానీ అయ్యే అవకాశం ఉందా? మీరు పని చేయలేని స్థితిలో ఉన్నట్లయితే మీ సంపాదన అలాగే వస్తుందా, ఆగుతుందా? వర్క్ ఫర్ మనీ అండి. Daily use the product. Milk bill, school fee, dish bill, mobile bill, petrol bill, house E M I, medical bill, vegetable bill. ఇక్కడ ఇంకా చూసుకుంటే చాలా ఉన్నాయండి. ఇవన్నీ ఎవ్రీ మంత్ తిన్నా తినకున్నా ఇవి ఖచ్చితంగా చేయాల్సినవే. సో నెక్స్ట్ ఇవి చేయడం వల్ల ఏంటిది అంటే మన డ్రీమ్స్ అనేది ఇవన్నిటికి పెట్టి పెట్టి మన లైఫ్ అనేది డ్రీమ్స్ తో ఫుల్ఫిల్ అవుతుందా అండి? కావట్లేదు. ఎందుకంటే మనం సంపాదించిన సంపాదన అంతా వీటికే వెళ్ళిపోతుంది కాబట్టి మనం కూడబెట్టడం అనేది అయితలేదు కాబట్టి మన డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అయితలేవు. సో ఇక్కడ చూద్దాము, కస్టమర్ అనేవారు ఎంత గొప్పవారో ఒకసారి మనం ఆలోచన
మార్కెట్ ప్రోడక్ట్ తీసుకొచ్చాను. తర్వాత వెస్టీజ్ ప్రోడక్ట్స్ రెండు ఇక్కడ పెట్టాను. సో ఇవన్నీ చూసుకుంటే కనుక ఇవి కంప్లీట్గా ట్రెడిషనల్ మార్కెట్లో బయట మార్కెట్లో దొరికే ప్రోడక్ట్. ఇవి బాగాలేవు అనట్లేదు నేను, కాకపోతే దీనికన్నా మన వెస్టీజ్ బాగున్నాయి, దీనికన్నా వెస్టీజ్ రేట్లు తక్కువ ఉన్నాయని చూపించడానికి నేను చూపిస్తున్నాను. ఇవన్నీ మార్కెట్లో దొరికే ప్రోడక్ట్. సో ఇవి వచ్చేసి మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు వెస్టీజ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ. సో ఒక్కసారి నేను ఒక్కొక్కటి ఎంఆర్పి పైన మొత్తం మీకు డీటెయిల్స్గా బోర్డు పైన రాశాను, నేను చూపిస్తాను. ఒకసారి చూద్దాం మనము. ఇక్కడ బోర్డు మీద చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నేను ఏం రాశాను అంటే market products M R P, market products M R P ఎంత ఉంది, ఒక ఫ్యామిలీకి యావరేజ్గా క్వాంటిటీ ఎన్ని అవసరం అనేది ఇక్కడ రాశాను. టోటల్గా తీసుకుంటే ఎంత అమౌంట్ ఉంది ఇక్కడ రాశాను. ఇక్కడ వెస్టీజ్ ప్రొడక్ట్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎంఆర్పి ఎంత ఉందో రాశాను. దాని తర్వాత వెస్టీజ్ మనకు డిపి ప్రైస్ అంటే డిస్కౌంట్ ప్రైస్ ఇస్తుంది కాబట్టి మనం డిస్కౌంట్ ప్రైస్ అనేది రాయడం జరిగింది. టోటల్ గా ఎంత డిఫరెన్స్ ఉందనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక్కొక్క ప్రోడక్ట్ మీరు చూడండి. ఇక్కడ ఒక సంతూర్ సబ్బు అనుకోండి, ఒక ఫ్యామిలీకి ఎంత కాదన్నా ఒక మూడు ఫ్యామిలీస్, ఒకటి ఎంఆర్పి ముప్పై ముప్పై ఆరు రూపాయలు ఉంది, మూడు సోపులు అంటే నూట ఎనిమిది రూపాయలు అవుతుంది. సేమ్ ప్లేస్ తో నేను వెస్టీజ్ నీమ్ సోప్స్ మూడు రాశాను, యాభై నాలుగు రూపాయలు, నూట అరవై రెండు రూపాయలు ఎంఆర్పి. సో కోల్గేట్ తీసుకుంటే డెబ్బై ఆరు రూపాయలు, టూత్ బ్రష్ నూట యాభై రూపాయలు, రెడ్ లేబుల్ నూట యాభై ఐదు రూపాయలు, పారాషూట్ నూట అరవై ఆరు రూపాయలు, డవ్ షాంపూ నూట ఎనభై ఐదు రూపాయలు, పౌండ్స్. ఇక్కడ చూసుకుంటే కనుక నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి సంతూర్ సోప్, ఇది మార్కెట్లో తీసుకునే సోపు ముప్పై ఆరు రూపాయలు, ఒక మూడు వేసాను అమౌంట్. తర్వాత అది కోల్గేట్, మనం రెగ్యులర్గా వాడే కోల్గేట్ వాడుతుంటారు కదా, తర్వాత బ్రష్లు, దీంట్లో నాలుగు బ్రష్లు ఉన్నాయి, నూట యాభై రూపాయలు. ఎంఆర్పి మూడు వందలు ఉంది కానీ ఎంఆర్ డిస్కౌంట్లు వచ్చింది కాబట్టి నేను నూట యాభై వేసాను. టూత్ బ్రష్ ఒక్క ప్యాక్లో నాలుగు ఉన్నాయి. సో అదేవిధంగా రెడ్ లేబుల్ తీసుకుంటే కనుక ఇక్కడ చూసుకున్నట్టు నూట యాభై ఐదు రూపాయలు ఒకటి. తర్వాత వచ్చేసి డవ్ షాంపూ తీసుకుంటే కనుక ఇక్కడ పారాషూట్ హెయిర్ ఆయిల్ ఏదైతే ఉందో ఇక్కడ hair oil Parachute hair oil నూట అరవై ఆరు రూపాయలు ఉంది. తర్వాత డవ్ షాంపూ తీసుకుంటే ఇక్కడ నూట ఎనభై ఐదు రూపాయలు ఉంది. తర్వాత వచ్చేసి పాండ్స్ తీసుకుంటే మీకు ఇక్కడ నూట పది రూపాయలు ఉంది. తర్వాత విమ్ డిష్ వాష్ ఏదైతే ఉందో ఇక్కడ విమ్ డిష్ వాష్ చూసినట్లయితే బాసన తోమడానికి, సో ఇది వచ్చేసి ఫైవ్ టూ ఫిఫ్టీ ఎంఎల్, కానీ మనం వెస్టీజ్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ రేట్ వేసాం కాబట్టి ఇవి రెండు తీసుకుంటున్నాం. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కాబట్టి రెండు తీసుకున్నాను. ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ విమ్ ఏదైతే ఉందో యాభై ఐదు రూపాయలు, రెండు నూట పది రూపాయలు. ఆ తర్వాత ఇక్కడ హార్పిక్ వచ్చేసి టాయిలెట్ క్లీనర్, ఇది ఒక నూట పది రూపాయలు ఉంది. మీరు ఎంఆర్పి చెక్ చేసుకోవచ్చు మీ ఇంట్లో ఉంటే కూడా. తర్వాత మూవ్ అని చెప్పేసి లైజాల్ వచ్చేసి ఫ్లోర్ క్లీనరు, ఇది నూట పదహారు రూపాయలు ఇక్కడ వేసాను. బాడీ పైన సంబంధించిన మూవ్ ఏదైతే ఉందో ఇది నూట రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. తర్వాత మనం ఇంట్లో వాడుకునే మంచి నూనె ఏదైతే ఉందో మినిమం ఒక నాలుగు లీటర్లు పడుతుంది కాబట్టి ఒక లీటరు నూట ముప్పై ఎనిమిది రూపాయలు ఇక్కడ ఎంఆర్పి చూసి నేను వేసాను. సో ఇక్కడ ఎంఆర్పి నూట ముప్పై ఎనిమిది రూపాయలు, నాలుగు తీసుకుంటే నూట యాభై రెండు రూపాయలు, ఐదు వందల యాభై రెండు. తర్వాత బట్టలు ఉతకడానికి మనం జనరల్గా ఇది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ నూట ఐదు రూపాయలు. అలాగే ఒక నాలుగు సోప్స్ అట్లీస్ట్ వాడతాం కాబట్టి ఈ నాలుగు సోపులు ఒకటి ముప్పై ఐదు రూపాయలు ఇంటూ నాలుగు నూట నలభై రూపాయలు, రైట్. సో ఇవన్నీ మార్కెట్లో జనరల్గా ప్రతి ఒక్కరికి అవసరం వచ్చే ప్రోడక్ట్. ఇక్కడ టోటల్ చేస్తే ఎంత వచ్చింది అమౌంట్ అంటే రెండు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు వచ్చింది. ఎంత? రెండు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు. ఇప్పుడు మనం చూద్దాం మన Vestige product, right. So Vestige వచ్చేసి సోప్స్, నీమ్ సోప్స్ మూడు తీసుకున్నాము. ఎంఆర్పి యాభై నాలుగు ఉంది. My dear friends, Vestige ఎప్పుడు ఎంఆర్పి మీద ఇవ్వదు, మీకు డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం రాశాను, డిస్కౌంట్ ప్రైస్ ఎంఆర్పి రాశాను, కానీ డిస్కౌంట్ ప్రైస్ నలభై ఐదు నలభై ఐదు రూపాయలు ఇంటూ మూడు నూట ముప్పై ఐదు రూపాయలు. అదేవిధంగా చూసుకుంటే పేస్ట్ ఒకటి నూట అరవై ఐదు రూపాయలు, ఎంఆర్పి ఎనభై, కానీ మీకు వచ్చేది అరవై ఏడు రూపాయలు మాత్రమే. బ్రష్లు నాలుగు, టూత్ బ్రష్ రెండు వందల అరవై, కానీ మీకు వచ్చేది ఎంత, రెండు వందల ఇరవై మాత్రమే. జీటాటీ వచ్చేసి మీకు నూట ఇరవై ఎనిమిది రూపాయలు ఎంఆర్పి, కానీ మీకు వచ్చేది డిస్కౌంట్ ప్రైస్ తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. తర్వాత వచ్చేసి హెయిర్ ఆయిల్ వచ్చేసి రెండు వందలు ఉంది, కానీ మీకు వచ్చేది ఎంత అంటే నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. తర్వాత షాంపూ వచ్చేసి ఇక్కడ మీరు చూసుకుంటే నూట తొంభై రూపాయలు ఉంది, కానీ మీకు వచ్చేది నూట అరవై మూడు రూపాయలకు డిపి ప్రైస్. బాడీ టాల్క్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే మీరు అరవై ఐదు రూపాయలు ఉంది, కానీ మీకు వచ్చేది యాభై ఏడు రూపాయలు మాత్రమే. తర్వాత డిష్ వాష్ వచ్చేసి రెండు వందల ముప్పై ఐదు, కానీ మీకు వచ్చేది ఎంత నూట ముప్పై మాత్రమే. తర్వాత వచ్చేసి టాయిలెట్ క్లీనర్ నూట ఇరవై ఎనిమిది, కానీ మీకు వచ్చేది ఎంత నూట పది మాత్రమే.
తర్వాత ఫ్లోర్ క్లీనర్ వచ్చేసి రెండు వందల పదిహేను, కానీ మీకు వచ్చేది ఎంత డిపి ప్రైస్లో నూట ఎనభై ఆరు రూపాయలు మాత్రమే. తర్వాత రిలీఫ్ క్రీమ్ అనేది నూట యాభై రూపాయలు ఉంది, కానీ మీకు వచ్చేది నూట ఇరవై తొమ్మిది మాత్రమే. అల్ట్రా వాష్ అనేది ఇక్కడ చూసుకుంటే మీరు బట్టలు ఉతకడానికి మనము జనరల్గా సబ్బు, సర్ఫ్, బ్రష్, కంఫర్ట్ లాంటివి వాడతాం. ఇది ఒక్కటే చాలు సరిపోతుంది. సబ్బు, సర్ఫ్, బ్రష్, కంఫర్ట్ ఏమీ అవసరం ఉండదు. ఇది వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, కానీ మీకు వచ్చేది ఎంత మూడు వందల ఇరవై ఒకటి మాత్రమే. తర్వాత రైస్ బ్రాండ్ ఆయిల్కి వచ్చేసేసరికి బయట మార్కెట్లో ఆయిల్ ఏదైతుందో మీకు నాలుగు లీటర్లు పడితే ఇది రెండు లీటర్లే పడుతుంది. ఎందుకంటే బయట వచ్చేసి మీకు కెమికల్ కెమికల్తో రిఫైండ్ అయింది ఉంటుంది, ఇది న్యాచురల్ రిఫైండ్ ఆయిల్. బయటది హండ్రెడ్ ఎంఎల్ వేస్తే ఇది ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది, బయటది రెండు స్పూన్లు వేస్తే ఇది ఒక స్పూన్ సరిపోతుంది, బయటది నెలకి నాలుగు లీటర్లు పడితే ఇది రెండు లీటర్లు సరిపోతుంది. ఇది ఎంఆర్పి ఎంత ఉంది ఇక్కడ అంటే ఐదు వందల అరవై, కానీ మీకు వచ్చేది ఎంత నాలుగు వందల యాభైకి మాత్రమే. అంటే ఇక్కడ నెలకి నాలుగు లీటర్లు తీసుకుంటే ఐదు వందల యాభై రెండు రూపాయలు నెల ఖర్చు, మళ్ళీ అదే ఇక్కడ నెల ఖర్చు తీసుకుంటే మీకు నాలుగు వందల యాభై రూపాయలు. సో ఇవన్నీ నేను టోటల్ చేశాను, మీకు ఒకసారి చూపిస్తాను. మీరు గిట్ట స్క్రీన్ షాట్ తీసుకోండి, టోటల్ చేయండి, ఎంఆర్పి చెక్ చేయొచ్చు మార్కెట్ ప్రోడక్ట్ మళ్ళీ మీరు. సో ఇవన్నీ టోటల్ చేస్తే రెండు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు అయింది. అదే మన వెస్టీజ్ ప్రోడక్ట్ ఎంఆర్పి మీద టోటల్ చేస్తే ఎంత అయింది, ఇరవై ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు అయింది. దీనికి దీనికి ఎంఆర్పిలో చూసుకుంటే మూడు వందల డిఫరెంట్ ఉంది, కానీ మన ప్రోడక్ట్ ఎప్పుడు కంపెనీ ఎంఆర్పికి ఇవ్వదు, డిస్కౌంట్లో ఇస్తుంది మీరు ఎప్పుడు తీసుకున్నా కానీ. కాబట్టి ఎంత అయింది డిస్కౌంట్ ప్రైస్, రెండు వేల రెండు వందల తొంభై రెండు రూపాయలు. మీరు బయట మార్కెట్లో ఇరవై మూడు వందల ఎనిమిది రూపాయలు తీసుకున్నా ఇవే ప్రోడక్ట్స్ వస్తున్నాయి, మీరు ఇరవై రెండు వందల తొంభై రెండు రూపాయలు తీసుకోకపోయినా అవే ప్రొడక్ట్స్ వస్తున్నాయి. మళ్ళీ దీనికంటే క్వాలిటీలో ఇంటర్నేషనల్ క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది. మీకు వాడినాక థర్టీ డేస్ వాడినాక థర్టీ డేస్ లోపల ప్రోడక్ట్ నచ్చకుంటే రిటర్న్ ఇచ్చే అవకాశం కూడా కంపెనీ ఇస్తుంది. ఇదే కాకుండా my dear friends ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వెస్టీజ్లో. నేను జస్ట్ ఎంఆర్పి మీద డిపి మాత్రమే చెప్పి చూపించాను. దీనికంటే ఇంకా మీకు కంపెనీ ఏమిస్తుందంటే డిస్కౌంట్తో పాటు క్యాష్ బ్యాక్ గిట్ వస్తుంది. ఎంత, five to sixteen percent additional గా. తర్వాత ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తుంది టెన్ పర్సెంట్ అడిషనల్ గా. సిఎన్సి బెనిఫిట్ నాలుగు నెలలు వంద పీవీ తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ అంటే ఐదో నెల ఇరవై ఐదు వందల ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తుంది అడిషనల్ గా. అంటే ఈ ఆల్రెడీ మార్కెట్ రేట్ కంటే తక్కువనే వచ్చింది, దాంతో పాటు క్యాష్ బ్యాక్ వచ్చింది, టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ వచ్చినాయి, కన్సిస్టెన్సీ బెనిఫిట్ టోటల్ మళ్ళీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మీకు బెనిఫిట్ అవుతుంది. మరి ఇంత మంచిగా ఉన్న ప్రోడక్ట్ మీరు వాడుకొని వేరే వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల కంపెనీ మీకు లక్షల్లో ఇన్కమ్ కూడా ఇస్తుంది. అది ఎలా ఇస్తుందో మీకు వీడియో పంపించిన వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు కంప్లీట్గా క్లియర్గా మీకు చెప్తారు. సో అసలు ఈ డబ్బులు ఎట్లా వస్తున్నాయి అంటే నేను ఇంకో విషయం చెప్తాను. జనరల్గా యాజ్ ఏ కన్జ్యూమర్గా మార్కెట్లో మీరు ఏ ప్రోడక్ట్ కావాలన్నా రిటైలర్ దగ్గరికి వెళ్ళాలి, రిటైలర్ హోల్సేలర్ దగ్గరికి వెళ్ళాలి, హోల్సేలర్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళాలి, డిస్ట్రిబ్యూటర్ సిఎండ్ఎఫ్ ఏజెంట్ దగ్గరికి వెళ్ళాలి, సిఎండ్ఎఫ్ ఏజెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి. ఇది ట్రెడిషనల్ మార్కెట్లో జరుగుతున్న ప్రాసెస్. ఇదే కాకుండా మార్కెట్లో ఏ కొత్త ప్రోడక్ట్ వచ్చినా అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య, కరీనా కపూర్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వచ్చి చెప్తుంటారు. వాళ్ళు ఫ్రీగా చెప్తారంటే లక్షల్లో కోట్లలో ఇన్కమ్ తీసుకుంటారు. వీళ్ళందరి మధ్యలో సిక్స్టీ పర్సెంట్ పోతుంది. కంపెనీలో తయారు కావడానికి అయ్యే ఖర్చు ముప్పై నుంచి నలభై రూపాయలు అయితే కస్టమర్ దగ్గరకు వస్తే వంద రూపాయలు అవుతుంది. మధ్యవర్తులు మొత్తం సిక్స్టీ పర్సెంట్ పోతుంది. సో ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఎవరి జేబులకైనా పోతుంది అంటే కస్టమర్ జేబులకైనా పోతుంది.
కానీ ఇక్కడ నేను చెప్పేది ఏదైతే ఉందో వెస్టీజ్ ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. కంపెనీలో తయారైన ప్రోడక్ట్ కస్టమర్ దగ్గరకు వస్తే వంద రూపాయలు అవుతుంది. కానీ డైరెక్ట్ మధ్యవర్తులు పోయే సిక్స్టీ పర్సెంట్ ఏదైతే మిగులుతుందో ఆ సిక్స్టీ పర్సెంట్ అనేది కంపెనీ మీకు డిస్కౌంట్ రూపంలో, క్యాష్ బ్యాక్ రూపంలో, ఫ్రీ ప్రోడక్ట్ రూపంలో, కన్సిస్టెన్సీ బెనిఫిట్ రూపంలో, దీంతో పాటు మీరు వేరే వాళ్ళకి రెఫర్ చేస్తే మీకు లక్షల్లో ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంది. వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి, మీరు వాడి చూడండి, మీకు ఎక్కువ అనిపిస్తే రిటర్న్ ఇవ్వచ్చు. ప్రపంచంలో ఏ కంపెనీ కూడా మీకు రిటర్న్ గ్యారెంటీ ఇవ్వలేదు. మన కంపెనీ ప్రోడక్ట్ మీద రాసిస్తుంది, మీరు వాడిన తర్వాత నచ్చకుంటే థర్టీ పర్సెంట్ వాడి థర్టీ డేస్లో రిటర్న్ ఇవ్వమంటుంది. కాబట్టి సో మీరు ఒకసారి వాడి చూడండి ఫ్రెండ్స్. వీడియో పంపిస్తున్న వాళ్ళతో మాట్లాడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తారు. సో
హ్యాపీ కదండి. సో ఇక్కడ కంపెనీ గురించి చూసుకున్నట్లయితే మనకు రెండు వేల నాలుగులో కంపెనీ స్టార్ట్ అయిందండి. రెండు ప్రోడక్టులతోనే స్టార్ట్ అయింది. ఆరుగురు డిస్ట్రిబ్యూటర్స్ ఉండేనండి. ఐదు కోట్ల టర్న్ ఓవర్ అయ్యేది. రెండే రెండు బ్రాంచ్లు ఉండేది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫైవ్ క్రోర్స్ యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. మూడు వేల కోట్ల టర్న్ ఓవర్ ఎవ్రీ మంత్ అవుతుంది. ఇప్పుడు మూడు వేల ఐదు వందల బ్రాంచెస్ ఉన్నాయండి. ఓన్లీ మన ఇండియాలో కాదు, India, Nepal, Dubai, Bahrain, Bangladesh, Tamil Nadu, Thailand, Ghana, Kuwait, Philippines. చూడండి, అట్లయితే మనకు అన్ని హలాల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయండి. దుబాయ్ లో బిజినెస్ ఉందంటే ఆషామాషా మాటలు కాదు. సో ఇక్కడ మనకు అన్ని సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయండి. అంతా బానే ఉంది. నేను ఇప్పుడు ఏం చేయాలి? మీరు రోజు వాడుకునే నిత్యావసర వస్తువులు వాడుకోండి. ఏం చేస్తాం? పర్సనల్ కేర్ లో చూసుకున్నట్లయితే మనకి ఇన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయండి. ప్రతి ఒక్క లేడీకి ఇవి ఖచ్చితంగా అవసరమే. ఒక ఫ్యామిలీ ఉన్నది అంటే వాళ్ళకి ఇవన్నీ కూడా అవసరమే. నేను ఏదైతే వాడుకున్నానో నాకు తెలిసిన వాళ్ళకి షేర్ చేశాను. సో షేర్ చేయడం వల్ల నాకు ఏమైంది, ఏడు వేల రూపాయల మనీ వచ్చింది. ఈ సెవెన్ థౌజండ్ నుంచి మనం ఎన్ని ఖర్చులు ఎలా తీసుకోవచ్చు? పాల బిల్లు తీసుకోవచ్చు, మిల్క్ బిల్లు తీసుకోవచ్చు, కిరాణా బిల్లు తీసుకోవచ్చు. వాళ్ళకు నేను ఎట్లా బ్రాంచ్ అయ్యానో వాళ్ళకు నేర్పించాను. ట్రావెల్ ఫండ్ స్టార్ట్ అవుతుంది, త్రీ పర్సెంట్ వస్తుంది. ఇక్కడ కార్ ఫండ్ వస్తుంది. మన అండర్ లో కనుక ఆరు బ్రాంజులు బ్రేక్ అయితే మనల్ని క్రౌన్ డైరెక్టర్ అంటారండి. ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలండి. ఏమి చదువుకొని ఆయమ్మ నెలకు లక్ష యాభై వేలు తీసుకుంటుంది. ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, చాలా మంది సైన్స్ సైంటిస్టులు కూడా ఉన్నారండి. టర్న్ ఓవర్ పెరిగిన కొద్దీ నా టీమ్ లో ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. తలా పది మందికి డూప్లికేట్ చేశారు. అక్కడ వచ్చేసి మనకు ఫార్టీ లాక్స్ టర్న్ ఓవర్ అయింది. మన ఇన్కమ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ లాక్స్ అండి.
so thank you, wish you wealth.